ప్రకాశం జిల్లా జరుగుమల్లి గ్రామంలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. గ్రామాల్లో పరిసరాల పరిశుభ్రత ఉంచుకోవటం సమాజంలో ప్రతి పౌరుడి బాధ్యత అని ఈ సందర్భంగా మంత్రివర్యులు అన్నారు. అలాగే పర్యావరణ పరిరక్షణకు ప్రజలు మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని మంత్రివర్యులు చెప్పారు. వేసవికాలాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు నీటితో పాటు మజ్జిగ కూడా తీసుకోవాలని ప్రత్యేకంగా ప్రజలకు చెప్పారు. ప్రభుత్వం పొలాల్లో నీటి రోడ్లు ఏర్పాటు చేసి పశువులకు కూడా నీరు అందిస్తుందని మంత్రివర్యులు ఈ సందర్భంగా అన్నారు. స్వచ్ఛంద సంస్థలు చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తి తీర్చేందుకు కృషి చేయాలని ఈ సందర్భంగా మంత్రివర్యులు డాక్టర్ బాలవీరాంజనేయ స్వామి చెప్పారు.